నమస్తే అండి. మకర రాశి వారికి సెప్టెంబర్ 1వ తేదీ నుండి సెప్టెంబర్ 30వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మకర రాశిలోనికి వచ్చే నక్షత్రాలు ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ మాసం ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్తలు పాటించాలి. భూములు, ఇళ్ళు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. నిర్ణయాత్మకంగా ఉండండి. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న విలువైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు వస్తాయి. ఆదాయ మార్గాలు పెరిగే సమయమని చెప్పవచ్చు. ఆర్థికంగా నిలబడతారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు సాధించే సమయమని చెప్పవచ్చు. స్నేహితులు, బంధువులలో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. మీరు మంచి తెలివి, నైపుణ్యంతో ఉండడం ద్వారా అద్భుత అవకాశాలు వస్తాయి. ఖర్చులు అధికంగా చేస్తారు. జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చే సమయమని చెప్పవచ్చు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళవద్దు. వివాదాలు వచ్చే సమయమని చెప్పవచ్చు. శత్రువులు మిత్రులుగా మారే సమయమని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. సమయస్ఫూర్తితో ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలు గణిస్తారు. పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతారు. నూతన వ్యాపారస్తులు బాధ్యతగా ఉండే సమయమని చెప్పవచ్చు. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్యతో ముందుకు సాగండి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలు వెళ్లే వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయం. జీవిత భాగస్వామి మీకు ప్రతి విషయంలో అండగా నిలుస్తుంది. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న కోర్టు విషయాల్లో మంచి శుభవార్త వినే సమయమని చెప్పవచ్చు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. రాత్రి సమయంలో ప్రయాణాలు చేయడం జాగ్రత్త వహించండి. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. కుదిరినప్పుడు విష్ణు సహస్రనామాన్ని చదవండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.